ఒక మనిషికి ప్రశాంత జీవితాన్ని మించిన ఆస్తి లేదు అని అంటున్నా. ఎన్ని కోట్లున్నా ఇంట్లో వినని భార్య, చెప్తే అర్థం చేసుకొని కొడుకు, లేదా అనారోగ్యం, ఇవన్నీ మనిషిని ఖరాబ్ చేస్తాయి. కానీ అర్థం చేసుకొని ప్రశాంతంగా ఉండి మూడు పూటలు తిని నిద్రపోతున్నామంటే కన్వీనియంట్ పిల్లలు ఉన్నట్టే లెక్క, అనుకూలంగా ఉన్న భార్య ఉన్నట్టే లెక్క, ప్రశాంతంగా భర్త ఉన్నట్టే లెక్క, ఇంట్లో సంతోషంగా ఉన్నాము అంటే వీళ్ళందరూ సక్రమంగా ఉన్నట్టే లెక్క. అంతకన్నా పెద్ద ఆస్తి ఏముందండి? మూడు పూటల భోజనం దొరకదా? మూడు పూటల భోజనం దొరుకుతుంది. కానీ హైదరాబాద్ పోయి బావర్చిలో బిర్యానీ తినొచ్చి నిద్ర కూడా సరిగా పట్టకపోతే ఏమొస్తుంది దానివల్ల?
కరెక్ట్, అది కరెక్ట్.
ఇంట్లో పప్పన్నం తొక్కన్నం వేసుకొని తొమ్మిదింటికి నిద్రపోతే పొద్దున మనం లేచి దర్వాజా తీసినాం అనుకోండి, బయట సన్లైట్ కనిపిస్తే, సన్లైట్ గాలేస్తే ఆ సంతోషం వేరు. కానీ రాత్రి పన్నెండు దాకా దావత్ చేసుకొని వచ్చి రెండు మూడు బిఎండబ్ల్యూలు, నాలుగు ఐదు ఆడి కార్లు పెట్టుకొని, పెద్ద ఇల్లు పెట్టుకొని, పార్కింగ్లో పది మంది పనులు పనులను పెట్టుకొని, పొద్దున లేచే లోపల ఇరవై మిస్ కాళ్ళు, ఐదుగురు డోర్ తీయంగానే ఐదుగురు అప్పులోళ్ళు ముందట ఉంటే వాడి బతికేందుకు, ఆస్తి ఎందుకు, అవసరం ఎందుకు?
కానీ మీరు మాట్లాడేవి నిజంగా.